ఆచార్య దేవో భవ, అతిథి దేవో. మీరు ప్రేయర్లోనే చెప్పారు, బాగానే ఉంది, చాలా ఆనందం ఇచ్చింది. కనుక మనం వీళ్ళందరినీ ఈ నలుగురు తల్లి, తండ్రి, గురువు, అతిథి అంటే మనకంటే పెద్దవాళ్ళు, చిన్న ఎవరైనా అతిథులే. వాళ్ళందరినీ మనం ఎప్పుడు గౌరవించాలి. అది మొట్టమొదటి మనం నేర్చుకోవాల్సిన పాఠం. మీ ప్రేయర్లో కూడా అదే చేశారు, చాలా ఆనందకర విషయం. ఇక ఝాన్సీ లక్ష్మీబాయి విగ్రహం మీ బడిలో పెట్టడానికి మొదటి ప్రధాన కారణం ఏంటంటే, ఒక కార్యక్రమానికి వచ్చాం. ఝాన్సీ లక్ష్మి కార్యక్రమం గురించి ఆవేళ మామూలుగా చిత్రపటం పట్టుకొని వచ్చాం. మీరు అందరినీ చూసిన తర్వాత ముఖ్యంగా ఝాన్సీ లక్ష్మి విగ్రహం అయితే మిమ్మల్ని స్ఫూర్తినిస్తుందని చెప్పేసి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు మన శాసనసభ్యులు రెడ్డి శ్యామజీ గారు ఓపెన్ చేశారు. అయితే నేను కోరేది ఏంటంటే, ఈ మాటలు చెప్పారు, విగ్రహం రోజు కనిపిస్తుంది, మనలో ఒక రకమైనటువంటి మార్పు కనిపించాలి. ఏం కనిపించాలి? ఏమిటా మార్పు కనిపించాలి? ఆవిడ ప్రత్యేకత ఏమిటి? ఇప్పుడు ఒక అమ్మాయి చెప్పింది, రెండో అమ్మాయి, తెలుగులో చెప్పింది అమ్మాయి, లాస్ట్ కంపోజ్ కూడా బాగా చెప్పింది. ఝాన్సీ లక్ష్మీబాయి చెప్పింది అమ్మాయి ఏం పేరా? మీరు లాస్ట్ చెప్పింది ఒకసారి చెప్పాం మరొకసారి వాళ్ళందరికీ లాస్ట్లో.
అప్పట్లో ఝాన్సీ లక్ష్మీబాయి మన దేశాన్ని మనమే పరిపాలించాలి, మనల్ని మనమే పాలించుకోవాలి అని మన దేశం కోసం తన త్యాగాన్ని అర్పించింది. తన త్యాగానికి ఫలితంగా ఇప్పుడు మన దేశాన్ని మనమే పాలించుకుంటున్నాం. కాబట్టి మనం బాగా చదివి మన దేశాన్ని ఇంకా ముందుకు అంటే అభివృద్ధి చెందాలి, ఫస్ట్ డెవలప్డ్ కంట్రీగా చేయాలి అని ఉద్దేశించి ముగిస్తుంది.
Very good, very చూసారా, ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చెప్పడమే కాదు, దాన్ని మన స్ఫూర్తి పొందాలి. అది మేము కోరేది. బాగా చదువుకోవాలి. చెప్పారు ఆ బాబు చెప్పి చూసారా, బాగా చదువుకోవాలి. రెండో పాయింట్ ఏంటి? మనం ప్రయోజకులై మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి. మన దేశాన్ని మనం పరిపాలించుకోకపోతే మరి మేము మాకు తెలియదు, మేము పుస్తకాలు చదివిందే, మాస్టర్ గారు కూడా కొంచెం తెలిసి తెలియదు తెలియదు. కానీ బ్రిటిష్ వారు మన దేశానికి వ్యాపారానికి వచ్చారు. వ్యాపారం అంటే తెలుసు కదా, వస్తువులు అమ్మడం కొనడం. అప్పటికి మన దేశాన్ని రాజులు పరిపాలిస్తున్నారు కనుక ఈ రాజులు ఐక్యత అనేది లేదు. జాగ్రత్త, మనలో ఏంటి ఉండాలి? ఐక్యమత్యం ఉండాలి. ఐక్యత లేనందువల్ల ఏం చేశారు వీళ్ళు? రాజులు రాజుల్ని విడదీసేసి లాస్ట్ మన దేశాన్నే పరిపాలన చేశారు. అలాగే వాళ్ళు 1600 ప్రాంతంలో వచ్చి మనకి 1947 వరకు సుమారు ఇన్ని సంవత్సరాలు పరిపాలిస్తే మొట్టమొదట తిరుగుబాటు చేశారు ఎవరు?
ఝాన్సీ లక్ష్మీబాయి. ఎవరు అప్పుడు తిరుగుబాటు స్టార్ట్ చేశారు? సిపాయిలు తిరుగుబాటు చేశారు. 1800 చెప్పారు ఇప్పుడు 1857, 1947 అంటే 90 సంవత్సరాలు. చూసారా ఎన్ని సంవత్సరాలు? 90 సంవత్సరాలు. ఒక ఐక్యత లేకపోవడం వలన మన విదేశస్తులు పరిపాలించేటప్పటికి 90 సంవత్సరాలు వాళ్ళతో పోరాటం చేస్తే చివరికి మన స్వాతంత్రం వచ్చింది కదా. అప్పుడు ఇప్పటికీ మహిళలు ఇంకా బయటికి రావాలి. అప్పటికి ఝాన్సీ లక్ష్మి లాంటి వాళ్ళు బయటికి రావడం వల్లే వాళ్ళు మనకి స్ఫూర్తి, నిత్య స్మరణీయులు అంటారు మనం. ఎప్పుడు మనకి గుర్తొచ్చేవాళ్ళు. ప్రతి క్షణం కూడా మనము ఝాన్సీ లక్ష్మీబాయి గారిని, అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మనము స్ఫూర్తి అంటే వాళ్ళ తాలూకా ముఖ్య ఉద్దేశాన్ని మనం తెలుసుకొని బాగా చదివి, మరి ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి అందరూ ప్రత్యేక అందరూ మహిళలు అందరూ కూడా అమ్మగారులే. వీళ్ళందరినీ మీరు స్ఫూర్తి తీసుకొని ప్రయోజకులైతే మొట్టమొదటి మీరు ప్రయోజకులు సంతోషించింది ఎవరు తెలుసా? ఎవరు చెప్పండి? మీరు బాగా చదువుకొని ప్రయోజకులు అయితే మొట్టమొదటి సంతోషించింది ఎవరు? వెరీ గుడ్, గురువు సంతోషిస్తారు. తర్వాత తల్లిదండ్రులు సంతోషిస్తారు. ఆ తర్వాత మనం చెప్పాం కదా 4 వరంట్లు, ఆ ఎవరు అతిథులు బయట వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఎప్పుడు మన ప్రయోజకులు అవడమే కాకుండా మనం ఎవరికి ఉపయోగపడాలి? దేశానికి. వెరీ గుడ్. ఎవరు చెప్పారు ఇక్కడ? నువ్వు చెప్పావు. వెరీ గుడ్. రామ, ఏ క్లాస్ నువ్వు రా? 6th class. Very good. చూసారా, 6 అంటే 6 సంవత్సరాలు, 6 5 10 10 11 సంవత్సరాలు, 11 కదా. చూసారా, ఎవరికి ఉపయోగపడాలి? మనము దేశానికి ఉపయోగపడాలి, అది గుర్తుపెట్టుకోవాలి. వెరీ గుడ్, వెరీ ఇక్కడ ఉంటుంది మీరు. మరి చాలా సేపు నిల్చున్నారు మీరు, మరి మాట్లాడడం కూడా బాగోదు. మరి గురువు గారు ఒక 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత మనము పిల్లలకు ప్రైజులు ఇచ్చేసి మనం కార్యక్రమం సరే ఇక్కడికి వచ్చాను.
సభకు నమస్కారం. ఇప్పుడు మనం ఒక వీర వనిత,
తెలుసా?
దేశాన్ని మనకి అప్పచెప్పడానికి ప్రయత్నం చేసిన ఒక వ్యక్తి, ఆమె ఝాన్సీ లక్ష్మీబాయి. ఆమె గురించి మీరే నేను విన్నా.